ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనము 19వ శ్లోకము చెప్పుకుంటా ఉన్నాము. ఈ 19వ శ్లోకంలో భాగంగా హత్య అంటే ఏంటి, ఆత్మహత్య అంటే ఏంటి అనే వివరం గురించి తెలుసుకుంటా ఉన్నాము. జీవాత్మను చంపుదునని ఎవడనుకున్నో మరియు అది చంపబడునని కూడా ఎవడనుకున్నో ఆ ఇరువురు జ్ఞానశూన్యులని తెలియము. జీవాత్మ చావునది కాదు, చంపబడినది కాదు. ఈ దీనికి సంబంధించినటువంటి వివరమే మనము తెలుసుకుంటూ పోతూ ఉన్నాము. ఈరోజు మనము ఆ ఆత్మహత్య అంటే ఏమిటో పూర్తిగా వివరం తెలుసుకోవాలి. మనం దీనికి ముందు ఏం తెలుసుకున్నామంటే చంపబడేది ఆత్మే కానీ జీవుడు కాదు. జీవుడు శరీరాలు మారుతూ ఉన్నాడు, వానికి చావు లేదు అని. అంటే అదే శాశ్వతమా అంటే అలా కాదు. అతను మోక్షం పొందితే మాత్రము నాశనం అయిపోతాడు. అప్పటి వరకు నాశనం కాకుండా జీవుడు శరీరాలు మారుతూ ఉంటాడు, ఒక శరీరం నుంచి ఇంకొక శరీరానికి. ఆత్మ సర్వ శరీరాల్లో ఒకే ఆత్మ సర్వ శరీరాల్లో ఖండఖండాలుగా ఉంది కాబట్టి ఒక శరీరంలో ఆత్మ చంపబడినప్పటికీ మిగతా శరీరాల్లో అలాగే ఉండిపోతుంది కాబట్టి ఆత్మకు నాశనం లేదు అని మనం తెలుసుకున్నాము. అయితే మనము ప్రస్తుతము హత్య, ఆత్మహత్య అనే మాటలు వాడుతున్నాము. వాటిని ఏ విధంగా వాడుతున్నాము? అవి నిజంగా హత్య అంటే హత్యేనా, ఆత్మహత్య అంటే ఆత్మహత్యేనా? దేన్ని హత్య అనాలి, దేన్ని ఆత్మహత్య అనాలి అనే వివరం మనకి పూర్తిగా తెలియలేదు. కారణం ఏమంటే ధర్మం స్థానంలో అధర్మము, అధర్మాల స్థానంలో ధర్మము నిలబడి ఉంది కాబట్టి. అంచేత మనము ఆత్మహత్య అంటే ఏంటో సవివరంగా తెలుసుకోవాలి.
అది మనము ఈ వారం మనం తెలుసుకుందాము ఆత్మహత్య అంటే. తర్వాత వచ్చే వారము హత్య గురించి తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ శ్లోకం యొక్క వివరము చాలా పెద్దగా ఉంది కాబట్టి మనము మూడు భాగాలుగా తెలుసుకుంటే బాగుంటుంది. అయితే జీవులు పొందేటువంటి మరణాలు రెండు రకాలుగా ఉన్నది. ఒకటి కాల మరణము, రెండోది అకాల మరణము. అయితే ఈ హత్య, ఆత్మహత్య అనే రెండు మాటలు మనము అకాల మరణానికి సంబంధించే వాడాలి. అయితే కాల మరణానికి సంబంధించిన వివరము స్వామివారు జనన మరణ సిద్ధాంతం అనే గ్రంథంలో సంపూర్ణంగా తెలియజేశారు. అక్కడికి వెళ్ళి మనం తెలుసుకోవాలి. అక్కడ బాగా వివరంగా మనం చదువుకోవాల్సి ఉంటుంది. జీవుడు శరీరంలో కర్మరీత్యా కష్ట సుఖాల్ని అనుభవిస్తా ఉన్నాడు. శరీరంలో జీవుని యొక్క పని కష్ట సుఖాలను అనుభవించడమే కానీ వాడు ఏ పని చేయటానికి వానికి ఏ శక్తి లేదు, వాడు చెయ్యలేడు కూడా. వాడి పని కేవలం కష్ట సుఖాలను అనుభవించడం మాత్రమే. అయితే జీవుడు సంపాదించుకున్న కర్మ ప్రకారంగా శరీరాన్ని కదిలించి పనులు చేస్తున్నది ఆత్మ. ఆత్మ యొక్క చైతన్యం కనుక శరీరంలో లేకపోతే శరీరం కదిలే అవకాశమే లేదు. జీవుడు ఏ కష్ట సుఖాలను కూడా అనుభవించడు, సుఖ దుఃఖాలను అనుభవించే పరిస్థితి ఉండదు. దీన్ని బట్టి ఏం అర్థమవుతుందంటే ఒక్క ఆత్మకే ఆ శక్తి ఉంది, అందుచేతనే శరీరాన్ని కదిలిస్తా ఉంది. అన్ని అవయవాలకు చైతన్య శక్తిని అందించి కర్మ ప్రకారం కదిలించేది ఆత్మే. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని జీవరాశుల్ని నడిపించేది కూడా ఆత్మే. కానీ జీవుడు నా చేతనే కదులుతుంది ఈ శరీరం అని భ్రమలో ఉంటున్నాడు. అజ్ఞానం వలన ఆత్మ అంటే ఏంటో తెలియదు వానికి. జీవుడే అన్ని పనులకు కారణమని అనుకుంటా ఉన్నాడు. కానీ జీవుడు వేరు, ఆత్మ వేరు. కర్మరీత్యా జరగాల్సిన అన్ని పనులను ఆత్మ శరీరం ద్వారా చేయిస్తూ ఉన్నది. ఇప్పుడు మనము అసలు విషయానికి వద్దాము. ఈ ఒక సజీవ శరీరంలో ఆత్మ, జీవాత్మ రెండు ఉన్నాయి. ఇది శరీరానికి సంబంధించినటువంటి విషయము. మనము ప్రతి జీవరాశిలో ఆత్మ అనేది ఉంది. ఆత్మ చైతన్య శక్తి చేత జీవరాశి కదులుతూ ఉంది, పనులు చేస్తూ ఉంది అని మనం తెలుసుకున్నాం కదా. ఉదాహరణకు ఒక బల్లి గురించి తీసుకుంటే బల్లి శరీరంలో కూడా ఆత్మ జీవాత్మలు రెండు ఉన్నాయి. బల్లిని మనం చూసినట్లయితే అది గోడ మీద ప్రాకుతూ పోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బల్లి వేగంగా పోయేటప్పుడు పట్టు తప్పి కింద పడిపోవడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో దాని యొక్క తోక కొన కొంత భాగము తెగిపోయి కింద పడిపోతుంది. ఆ సందర్భంలో ఆ తోక కాసేపు కొట్టుకుంటుంది.
కానీ బల్లేమో పాకుతూ పోతానే ఉంటుంది. అలాగే ఆ తోక మాత్రం కాసేపు కొట్టుకొని తెగిపడిన తోక ఆ తర్వాత ఏంది, అది కదలకుండా చైతన్యరహితమై పోతుంది అన్నట్టు. అంటే బల్లి శరీరంలో మొత్తమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆత్మ తోకలో కూడా వ్యాపించి ఉంది కదా. ఆ కొద్ది భాగం తెగిపడ్డప్పుడు కూడా కొంత చైతన్య శక్తి ఆ తోకలో మిగిలి ఉంది కాబట్టి అది ఏమవుతుంది, కొంతసేపు అది తోక ఎగిరెగిరి పడి ఆ శక్తి అయిపోయిన వెంటనే నిలిచిపోయి చలనం లేకుండా అయిపోతుంది. బల్లి శరీరంలో మిగతా ముఖ్యమైన భాగాలన్నీ ఉన్నాయి కాబట్టి అందులో ఆత్మ నివాస యోగ్యమే అయి ఉంది కాబట్టి బల్లి శరీరం కదులుతూ బ్రతికే ఉందన్నట్టు. శరీరం అంతా వ్యాపించిన ఆత్మ కొద్ది మాత్రమే ఖండింపబడినందువలన తోక భాగము కాసేపు ఎగిరి ఆ తర్వాత ఏ చలనం లేకుండా పోయింది. కాబట్టి ఈ సంఘటనను బట్టి మనకేమర్థమవుతుందంటే ఆత్మ ఖండింపబడింది అని తెలిసింది మనకి. ఇక కోడి శరీరాన్ని తీసుకుంటే కోడి శరీరంలో ఇప్పుడు కోడిని చంపేసేటప్పుడు దాని తల మెడకాయ కోసేస్తారు అన్నట్టు. అంటే ఈ తల దాని శరీరం నుంచి వేరుపడిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే తలలేని ఆత్మ మిగిలిపోతున్న, తలలోని ఆత్మ భాగము శరీరం అంతా వ్యాపించి ఉన్న ఆత్మ భాగం రెండు రెండు ముక్కలుగా ఖండించబడ్డాయి అన్నట్టు, నరికివేయబడ్డాయి. అందువల్ల ఏమైంది, తల నుండి ఆ శరీర భాగానికి వెళ్ళవలసినటువంటి ఆత్మ చైతన్యము తర్వాత కర్మ కనెక్షన్ తెగిపోయినాయి. శరీరము వేరైపోయింది తల నుండి కాబట్టి తల భాగంలోని ఆత్మ జీవాత్మలు ఆ భాగం కూడా వదిలి వెళ్ళిపోతున్నాయి. అంటే తలలో ఉన్నటువంటి జీవాత్మ ఆత్మలు రెండు ఉన్నాయి కదా, ఆ భాగం నుంచి వెళ్ళిపోతున్నాయి. ఆత్మ రెండు భాగాలకి ఇక్కడ ఖండించబడ్డది. ఈ కోడేమో కోడి శరీర భాగంలో ఆత్మ చైతన్యము కొంత సమయం పాటు ఉంటుంది కాబట్టి అది ఎగిరి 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 తర్వాత అది కూడా ఆత్మ చైతన్య శక్తి పోయిన తర్వాత ఏ కదలికలు లేకుండా పోతుంది. అయితే ఇక్కడ ఆత్మ రెండు భాగాలుగా ఖండించబడిందని మనకు తెలుస్తా ఉంది కదా. అయితే ఇది ఒక ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది కదా, ఆత్మ ఆయుధాల చేత తెగదు, నీటికి నానదు, అగ్ని కాలదు అని భగవద్గీతలో, త్రైత సిద్ధాంత భగవద్గీతలో చెప్పారు. ఈయనకేమన్నా పిచ్చి పట్టింది, ఈయనకేం పిచ్చి పట్టింది, ఆత్మ ఖండింపబడుతున్నది అంటున్నాడు అని మీరు అనుకోవచ్చు అంటున్నారు స్వామివారు. దానికి సమాధానం ఏంటంటే, భగవద్గీతలో తెలియజేసిన విషయము సత్యమైందే, కానీ మనకి అవగాహన లోపం చేత మనము తెలుసుకోలేకపోతున్నాం.
ఖండించబడేది ఏ ఆత్మ గురించి అనేది మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. అది jeevatma, atma, paramatma. ఈ మూడు ఆత్మల వివరమే తెలియకపోతే మనం పప్పులో కాలేసినట్లే అవుతుంది. ఇంకొక ప్రశ్న ఏంటంటే, స్వామివారు వేస్తున్నారు, హత్య అంటే చంపబడటం అని అర్థం అన్నప్పుడు, ఆత్మహత్య అన్నప్పుడు ఆత్మ చంపబడటం అనే కదా అర్థము. ఆత్మ ఖండింపబడుచున్నది, ఖండింపబడిన శరీరంలోని ఆత్మ కూడా ఖండింపబడుచున్నది, ఖండించబడినటువంటి శరీరంలో ఉన్న ఆత్మ కూడా ఖండించబడుతుంది. ఖండించబడిన ముక్కలైన భాగంలోని ఆత్మ కదలికలను మనం కళ్ళతో చూడగలిగి కూడా అర్థం చేసుకోలేకపోతున్నాము. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని నరికినప్పుడు ఏమవుతుంది? నరకబడిన శరీరంలోని ఆత్మ శరీరంతో పాటు ఛిద్రమై చలనం లేకుండా పోతుంది. అలాగే ఒక జంతువు ఇంకొక జంతువును వేటాడి చీల్చి చేసినప్పుడు ఏమవుతుంది? అక్కడ కూడా ఆత్మ అదే స్థితి పొంది చలనం లేనిదై పోతుంది. యథార్థ సంఘటన అయిన ఒక ముఖ్య ఉదాహరణ స్వామివారు ఇక్కడ తెలియజేస్తున్నారు. అదేంటంటే, ఒక రైల్వే వంతెన మీద ఒక విద్యార్థి సైకిల్ని తోసుకుంటూ పోతూ ఉన్నప్పుడు ఆ పట్టాల మీదుగా కాలు జారి కిందనున్న వాగులో పడిపోతాడు. అది 30 అడుగుల వంతెన, ఆ వాగు మీద అడ్డంగా కట్టారు. అయితే కింద పడ్డప్పుడు ఏ రక్తము గాయము ఏమీ కాలేదు, కానీ అది అతనికి ఏమైందంటే కింద పడ్డప్పుడు అది ఏదో రాయి ఉన్నదో ఎత్తు గడ్డ ఉన్నదో ఏమో తెలియదు, కానీ పట్టుమని అతని వెన్నెముక భాగము వెనక విరిగిపోయింది, తెగిపోయింది. లోపల లోపలే జరిగింది అది. ఆ చూస్తుండగానే, ఆ వ్యక్తి చూస్తుండగానే కాళ్ళు చేతులు అలా అలా అల్లల్లాడిపోవడము, ఆ తర్వాత ఏ చలనం లేకుండా అవి నిలబడిపోవడము జరిగింది. అయితే అతనికి గుండె తర్వాత ఊపిరితిత్తులు రెండు పనిచేస్తున్నాయి, కానీ క్రింది భాగము నడిపించడానికి కావాల్సినటువంటి చైతన్యము వెన్నుపాము నుంచే ప్రాకాలి కాబట్టి అక్కడ వెన్నుపాము విరిగిపోయింది. ఆ చైతన్యం అక్కడికి పాకటం లేదు. అందువలన జీర్ణాశయం పనిచేయడము ఆగిపోయింది. చైతన్య ప్రసారం అనేది లేకుండా నాడి తెగిపోవడం వల్ల క్రింది భాగంలో ఉన్న చైతన్యం 2 నిమిషాల కాలం తనకలాడి నిలిచిపోయింది. సగం శరీరం చచ్చిపోయి సగం శరీరం మాత్రమే మిగిలి ఉంది అతనికి. 2 దినాలకు అతడు చనిపోయాడు. ఈ సంఘటనలో ఏమైంది? ఆత్మ 2 ముక్కలై సగం శరీరం మరణం పొంది మిగతా సగం 2 రోజులకే నిలిచిపోయింది. కాబట్టి ఇన్ని సంఘటనల యొక్క ఆధారంతో శరీరంలోని ఆత్మ ఖండింపబడుతున్నదని, జీవునితో పాటు మరణం పొంది వేరొక శరీరాన్ని చేరుతుందని తెలుస్తుంది. దీని ప్రకారం ఒకడు ఇంకొకరిని కత్తితో నరికి చంపినప్పుడు ఏం జరుగుతా ఉంది అంటే ఆ శరీరంలోని ఆత్మ కూడా నరకబడుతుంది. కాబట్టి దానిని ఆత్మహత్య అంటమే సరి అయింది. ఒకరి చేత ఇంకొకరు చంపబడుట హత్య అని అందరూ అంటున్నారు, కానీ అది హత్య కాదు, ఆత్మహత్య. ఎందుకంటే ఆత్మే అక్కడ హత్య చేయబడతా ఉంది. ఎందుకంటే శరీరమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆత్మను ఇంకొకరు బలవంతంగా నిలిపివేస్తా ఉన్నారు. కాబట్టి దాన్ని హత్య అనొద్దు, ఆత్మహత్య అనాలి. ఒక మనిషి ఇంకొక మనిషిని కానీ జంతువు మనిషిని కానీ చంపితే అది ఎప్పటికీ హత్య కాదు, అది ఆత్మహత్యే అని తెలుసుకోవాలి. ఇంతకాలము హత్య అని దేన్ని అంటున్నామో అది ఆత్మహత్య అని తెలిసిపోయింది. ఇట్లాగే ఇంతకాలం ఆత్మహత్య అని దేన్ని అంటున్నామో అది హత్య అని తెలుసుకోవాలి మనము. ఆ హత్య యొక్క వివరము మనము వచ్చే వారం తెలుసుకుందాము. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాము. మంగళం పాడి ముగిద్దాం. ఓ మంగళమ్ము మీకు మగ్గురు చంద్రమ, మంగళమ్ము మీకు మై ప్రకాశ, మంగళమ్ము చేసి మరి మరి మృక్కెద అఖిల జీవసంగ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.